తెలంగాణ బీజేపీ కొత్త రథసారథి ఎవరు? పాత వాళ్లకే పార్టీ పగ్గాలు అప్పగించాలని కొందరు, కొత్త నీరు రావాల్సిందేనని మరికొందరు నేతలు డిమాండ్ చేయడం అధిష్టానానికి తలనొప్పిగా మారిందా? కొత్త పాత నేతలు ఎవరికి వారే లాబింగ్ చేయడంతో కమలం రథసారథి ఎవరవుతారనే చర్చ ఆసక్తికరంగా మారింది. దేశభక్తి, పార్టీ భక్తి, దైవభక్తి ఉన్న వాళ్లే అధ్యక్షుడు కావాలన్న రాజాసింగ్ వ్యాఖ్యలను బీజేపీ హైకమాండ్ పరిశీలిస్తుందా? ఇంతకీ రాజాసింగ్ వ్యాఖ్యల వెనుక అసలు ఉద్దేశం ఏంటి?
తెలంగాణ బీజేపీలో కొత్త లొల్లి మొదలైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారు అనే అంశంపై పార్టీ నేతలు ఎవరి వాదన వారు వినిపిస్తున్నారు. ఓవైపు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు తెలంగాణ బీజేపీ పగ్గాలు అప్పగిస్తారని జోరుగా ప్రచారం సాగుతుండగా ఎంపీలు డీకే అరుణ, అరవింద్, రఘునందన్, ఎమ్మెల్యే పాయల్ శంకర్తో పాటు పార్టీ సీనియర్ నేతలు చింతల రామచంద్రారెడ్డి, మురళీధర్ రావు, పేరాల చంద్రశేఖర్, ఆచారి పేర్లు సైతం వినబడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించిన బీజేపీ హైకమాండ్ రాష్ట్ర పార్టీ పగ్గాలు ఈటలకు అప్పగించి లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర పార్టీ నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళితే ఈటలకే పార్టీ పగ్గాలు అప్పగించే అవకాశం ఉందని ఇప్పటికే ఆ మేరకు పార్టీ అధిష్టానం సంకేతాలిచ్చినట్టు ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఇటీవల ఢిల్లీకి వెళ్లిన ఈటెల రాజేందర్ అమిత్ షాతో కలిసి హామీ కూడా పొందినట్లుగా వార్తలొచ్చాయి. మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం తెర వెనుక కొందరు నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. కేంద్ర కేబినెట్లో స్థానం ఆశించిన మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుంది అనే దానిపై పార్టీ అధిష్టానం సమాలోచనలు చేస్తున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉత్తర తెలంగాణ నుండి బండి సంజయ్కు, హైదరాబాద్ నుండి కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చారు. దక్షిణ తెలంగాణ నుండి డీకే అరుణకు బాధ్యతలు అప్పగిస్తే సీఎం రేవంత్కు ధీటుగా రాష్ట్రంలో బీజేపీని ముందుకు తీసుకువెళ్లవచ్చని పార్టీ నేతలు అధిష్టానం ముందు చెప్పినట్టు సమాచారం. ఇక నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కుతుందని ఆశించి భంగపడ్డారు. రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్కి మంత్రివర్గంలో చోటు దక్కడంతో అదే సామాజిక వర్గానికి చెందిన అరవింద్కు పగ్గాలు అప్పగిస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్న మురళీధర్రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, పేరాల చంద్రశేఖర్ బీజేపీ రాష్ట్ర బాధ్యతల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే పాత వాళ్లకే పార్టీ పగ్గాలు అప్పగించాలని కొందరు నేతలు డిమాండ్ చేయడంపై ఎంపీ ఈటల రాజేందర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పాత కొత్త నాయకుల్లో ఎవరూ ఎక్కువ ఎవరూ తక్కువ కాదు అన్నారాయన.
తప్పకుండా పాతగున్న నాయకులు కావచ్చు, కొత్తగున్న నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఇవాళ ఎవరికి తక్కువ కాకుండా అందరినీ సమన్వయం చేస్తూ ముందుకు పోతుంది భారతీయ జనతా పార్టీ. ఒక పార్టీ కొత్తగా ఎదగాలంటే, ఒక పార్టీ అధికారం రావాలంటే తప్పకుండా కొత్త శక్తి, కొత్త నీరు యాడ్ కావాల్సిందే, కొత్త నాయకత్వం, కొత్త కార్యకర్తలు రావాల్సిందే.
తెలంగాణలో నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది బీజేపీనే అన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. కొత్త రాష్ట్ర అధ్యక్షుడి నియామకంపై పార్టీ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలన్నారు. దేశం, ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని నియమించాలని పార్టీ అధిష్టానాన్ని కోరారు. అయితే రాజాసింగ్ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి? గతంలో పార్టీ నుండి సస్పెండ్ అయి తిరిగి పార్టీలోకి వచ్చిన ఆయన మాటలకు విలువ ఎంత అనేది చూడాలి.
నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ మన తెలంగాణకి. కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఎట్లాంటి ఉండాలి? అగ్రెసివ్గా దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల అందరికీ తీసుకొని పోయి అట్లాంటి ప్రెసిడెంట్ని చేయాలని నేను కేంద్ర అధిష్టానానికి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇక మెదక్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు రాష్ట్ర పార్టీ పగ్గాలు దక్కించుకోవాలని భావిస్తున్నారు. మంచి వాగ్దాటి కలిగి ఉండటం, ప్రత్యర్థి పార్టీలను తిప్పికొట్టడంలో రఘునందన్ ముందు వరుసలో ఉండటం లాంటి అంశాలు అధిష్టానం పరిగణలోకి తీసుకుంటే రఘునందన్ పేరును అధిష్టానం పరిశీలించే అవకాశం ఉంది. అయితే పార్టీ అధిష్టానం ఆదేశాలు తప్పకుండా పాటిస్తానని, ఎవరిని అధ్యక్షుడిగా నియమించినా క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తానని అన్నారు. రాజాసింగే కాదు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా తమ అభిప్రాయాలు చెప్పవచ్చు అన్నారు.
క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అధిష్టానం చెప్పినటువంటి పనిని తూచా తప్పకుండా చేయడం తప్ప ఇంకొకటి తెలియదన్న. పార్టీ పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. రాజాసింగ్ గారు కూడా గౌరవ శాసనసభ్యులు, మూడోసారి గెలిచిండ్రు. He can express his views. వారికి మాట్లాడేటువంటి స్వేచ్ఛ, స్వతంత్రం అన్నీ ఉంది. వారి అభిప్రాయం మా హైకమాండ్ వింటుందన్న తప్పకుండా గౌరవిస్తుంది. పార్టీ అధికారం అందరి అభిప్రాయాలు విన్న తర్వాత పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయాన్ని అందరం కూడా శిరసావహిస్తామని అనుకుంటా ఉన్నాం.
అయితే జాతీయ పార్టీ అధ్యక్ష బాధ్యతలు కొత్త వారికి కేటాయించిన తరువాత తెలంగాణ పగ్గాలు ఎవరికి అన్నది తేలనుంది. ఆషాఢం ముగిసే వరకు కిషన్ రెడ్డి అటు కేంద్ర మంత్రిగా, ఇటు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తించే అవకాశం ఉంది. దీంతో ఆషాఢం అడ్డు తొలగాకే కమలదళ నయా బాస్ నేమ్ బయటకు రావచ్చు అనే టాక్ వినిపిస్తోంది.